తాజాగా జగన్ హయాంలో ఇట్లాంటి పని జరిగిందా అని తెలిసి ఇప్పుడు షాక్ తినడము ఎమ్మెల్యే వంతయింది. వాస్తవంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏమైనా వర్క్స్ మాత్రం గనుక ఆ వర్క్స్లో వేగవంతమైనటువంటిది, తొందరగా చేయవలసినటువంటిది ఏది ఉంటే దానికి ప్రాముఖ్యతను ఇస్తారు, ప్రాముఖ్యత ఇచ్చేటటువంటి విషయం అది. కానీ గుంటలు, గతకలు, రోడ్లు ఇట్లాంటివని కాకుండా ఏది ఎక్కువగా పాడైతే దానికి మొదట ప్రాధాన్యతనివ్వాలి, ఇస్తారు. ఏది అలా కాకుండా ఏ రోడ్డు ముందు వేయాలన్నది ఐప్యాక్ వాళ్ళు నిర్ణయించారంటూ తాజాగా తెలిసినటువంటి విషయము. గత ఐదేళ్ల పాలనలో, వైకాపా పాలనలో ఆర్అండ్బి శాఖ జగన్కు ఇష్టమైనటువంటి ఐప్యాక్ టీము కనుసన్నల్లో నడిచిందని అధికారులే ఇచ్చాపురం ఎమ్మెల్యే అశోక్ గారికి స్పష్టం చేశారు అని తెలిసింది. ఇది విని ఆశ్చర్య ఆశ్చర్యం చెందడం ఎమ్మెల్యే వంతయింది పని అయింది. కవిటి క్యాంపు కార్యాలయంలో బుధవారం ఆ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పలు విషయాలను ఎమ్మెల్యే ముందు ఉంచారు. కంచిలి మండలము జలంతరకోట నుంచి క్రాంతినగర్ మీదుగా నువ్వగడ కాలనీకి చీగిటి బ్రాంచ్ రహదారి, కుంచిలి జాతీయ రహదా రహదారుల్ని పట్టణం మీదుగా ఉన్న ప్రధాన రహదారుల మరమ్మతులకు సంబంధించి ముప్పై ఒక కోట్ల నిధుల అంచనా చూసి అశోక్ ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంత మొత్తంలో కేవలము ఎలా ప్రతిపాదన చేశారని అధికారులను నిలదీసి నిలదీశారు. అంతకంటే పలు దారులు అధ్వాన్నమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మార్గాలు ఉన్నా అవి చేయకుండా వీటికే ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వడం వెనుక రహస్యం ఏంటని నిలదీ నిలదీశారు ఎమ్మెల్యే అశోక్ గారు. గుర్తింపు, ప్రతిపాదనలు, అంచనా మొత్తం ఐప్యాక్ వాళ్ళే చేపట్టారని ఈ సందర్భంగా అధికారులు ఆయనకు చెప్పారు. పాలనాపరమైనటువంటి వ్యవహారంలో ఐప్యాక్ జోక్యం ఏంటని ఈ సందర్భంగా ఆయన వాళ్ళను ప్రశ్నించారు. ఓవరాల్గా చూస్తే ఐప్యాక్ వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకోక తప్పలేదని వారు చెప్పుకొచ్చారు.